అందరికీ నమస్కారం, నేను మీ బీసీ రెడ్డి. మీరు సహజంగా ఏంటంటే మీ కుటుంబ వ్యవస్థలో ఎప్పుడోకప్పుడు ఇలాంటి ప్రశ్న అయితే ఎదుర్కొని ఉంటారు. మీ అమ్మ కానీ మీ నాన్న కానీ నీ దగ్గరికి వచ్చి, అరే బాబు నీకు నేనంటే ఇష్టమా, మీ నాన్నంటే ఇష్టమా, లేదా మీ నాన్న వచ్చి నేనంటే ఇష్టమా, మీ అమ్మ అంటే ఇష్టమా అనే అనే ప్రశ్న ఏంటంటే ఒక సరదా సన్నివేశంలో ఎప్పుడోకప్పుడు మీరైతే ఎదుర్కొని ఉంటారు. అలాగే జరిగింది. భువనేశ్వరమ్మ గారు నిన్న వాళ్ళ కార్యకర్తలను ఉద్దేశించి, అది అంతర్గత సమావేశం, అదేం పబ్లిక్ మీటింగ్ కూడా ఏం కాదు, అది ఒక అంతర్గత సమావేశంలో కార్యకర్తలని ఉద్దేశించి సరదాగా జరిగినటువంటి సన్నివేశం. చంద్రబాబు నాయుడు గారికి రెస్ట్ ఇచ్చేద్దాము, ఆ ముందే చెప్పింది ఇది ఒక సరదాగా మాట్లాడుకుందాం అంతేను అని చెప్పేసి. సరదాగా అని ఎందుకంటున్నానంటే చంద్రబాబు నాయుడు గారు ఎప్పుడు సరదాగా ఉండరు. ఆయన ఎప్పుడు ఒక టీచర్ లాగానో పెద్దన్న లాగానో ఒక ఫాదర్ లాగానో ట్రీట్ చేస్తాడు. కానీ సరదాగా ఫ్రెండ్లీగా ఎప్పుడు కార్యకర్తలతో ఉన్న సందర్భాలు చాలా అరుదు. nara lokesh గారు అయితే ఇంకా చాలా జోయలుగా ఉంటాడు, అందరితో కలుపుకొని పోతాడు, కార్యకర్తల మీద కూడా జోకులు వేస్తాడు, నాయకులతో బాగుంటాడు అన్న అంట ఆత్మీయంగా పలకరిస్తాడు. కానీ చంద్రబాబు నాయుడు గారు ఏంటంటే ఎన్నన్నా ఒక ఏజ్ ఉంది కాబట్టి ఆయన ఎంతవరకు ఉండాలో ఆయన డిగ్నిటీ అనేది మెయింటైన్ చేస్తాడు. కానీ భువనేశ్వరమ్మ గారు నిన్న కుప్పం నియోజకవర్గంలో ఆమె మామూలుగా సరదాగా అడిగింది అందరినీ, చంద్రబాబు నాయుడు గారికి రెస్ట్ ఇచ్చేస్తాము, నేను పోటీ చేస్తాను, నాకు సపోర్ట్ చేస్తారా, ఆయనకి సపోర్ట్ చేస్తారా అంటే రెండు చేతులు ఇస్తారంట కొంతమంది. ఆ రెండు కాదు ఒక్కరి పేరే చెప్పండి అని అంటే ఏదో ఆ సన్నివేశం సరదాగా జరిగిపోయింది. ఆ తర్వాత అయ్యా నేనేదో సరదాగా మాట్లాడుతున్నాను, నాకుండే వ్యాపారాలు అవి చూసుకోవడానికి సరిపోద్ది, దీన్ని పెద్ద ఇదిగా చూడొద్దు, ఆయన అంటే నాకు దైవంతో సమానం, ఆయనకి ఏం కావాలో అవి మాత్రమే నేను చూస్తాను, మీరు ఆయన్ని చూసుకోండి అని ఏదో చెప్పేసింది ఆమె. దాన్ని ట్రోల్ చేస్తున్నారు. ఇంటికి ఒక నానే అయితే ఇట్లాంటి చేయరు. ఇట్లాంటి రోజుకు ఒక నాన్న వచ్చి ఇంటికి వచ్చి పోతుంటాడు అనుకోని వాళ్ళు సహజంగా ఇలాంటి కామెంట్స్ చేస్తారు. అంటే వాళ్ళకు కుటుంబ వ్యవస్థ గురించి తెలియదు, మనిషిగా మనం ఎలా బతుకుతున్నామో తెలియదు, సంప్రదాయాలు తెలియదు, ఇంకేం తెలియదు వాళ్ళకి. మానవత్వ విలువలు అనేది లేని వాళ్ళే ఇలాంటివి మాట్లాడతారు. అది పార్టీ అంతర్గత సమావేశం, ఆమె వాళ్ళ కార్యకర్తలతో మాట్లాడినటువంటి విషయాన్ని తీసుకొచ్చి రాజకీయ దుమారం లేపి, చంద్రబాబు నాయుడు గారు ముప్పై ఏడు ఐదేళ్లు రాజకీయంగా ఏం చేయలేకపోయాడు కాబట్టి నేను వస్తున్నానని ఆమెతో చెప్పినట్టు ఆశపడ్డట్టు. మీ కుటుంబాల్లాగా అందరి కుటుంబాలు అయితే ఉండవు కదా. ఏదైతే మాట్లాడుతున్నారో వాళ్ళ కుటుంబాల్లాగా అయితే అందరి కుటుంబాలు ఉండవు. కొంచెమన్నా సంస్కారంతో ఉండండి, కొంచెమన్నా రాజకీయం ఎప్పుడైనా చేసుకోవచ్చు, కానీ విలువలతో కూడినటువంటి రాజకీయం చేయండి. మహిళల్ని టార్గెట్ చేయటం అనేది ఇది మంచి పద్ధతి కాదు, మంచి సంప్రదాయం కూడా కాదు. ఆవిడ వయసుకి, ఆవిడ ఈరోజు తెలుగుదేశం పార్టీ ఉండే కష్టాలకు తగ్గట్టుగా ఆవిడ వాళ్ళని కొంచెం ప్రోత్సహించడానికి సరదాగా మాట్లాడి ఉండొచ్చు.
దాన్ని రాజకీయ దుమారం లేపటం అంటే అది మీ విజ్ఞతకే వదిలేయాలి. అయితే ఇక్కడ ఒక విషయం మాత్రం నేను చెప్పదలుచుకున్నాను. ఎవరైతే ఆ కుటుంబ సభ్యులు ఉంటారో, ఇంత నీచ నికృష్టంగా మాట్లాడే వాళ్ళ ఇంట్లో ఉండేటటువంటి తల్లిదండ్రులు కానీ, వాళ్ళ కడుపును పుట్టినటువంటి ఆడబిడ్డలు కానీ, కట్టుకున్న వాళ్ళు కానీ, ఇట్లాంటి వ్యక్తులనే మేము ఇంతకాలం భరిస్తున్నాం అని చెప్పి వాళ్ళు ఎంత కుమిలి కుమిలిపోతుంటారో, వీళ్ళని అసలు వాళ్ళు ఎంత భరిస్తున్నారో కూడా వాళ్ళకి నిజంగా కూడా మనం చేతులు ఎత్తి దండం పెట్టాలి. మరీ విచక్షణ లేకుండా ఏం మాట్లాడతారు? ఇలా కూడా రాజకీయం చేసి బతకాలనా? అంతర్గత సమావేశం కార్యకర్తలతో కూర్చొని ఆవిడేదో సరదాగా మాట్లాడుకుంటా ఉంటే దానికి రాజకీయ రంగు పిలిచేటటువంటి నీచ సంస్కృతికి దిగజారిపోతున్నారంటే మిమ్మల్ని అసలు మనుషులుగా కూడా లెక్క కట్టకూడదు. మీకు రాజకీయాలు అనేది కూడా మంచి పద్ధతి కాదు. వాటిని కూడా చండాలం చేసి నీచ నికృష్టం చేసేస్తారు. ఎట్లయితే ఒక మంచినీటి సరస్సులో పందిగాని బొల్లాడినట్టు ఈ రాజకీయం అనేటటువంటి మంచి వ్యవస్థలో మీలాంటి పందులు, బురద పందులు వచ్చేసి తాగే నీటిని కలుషితం చేసి పారేస్తారనమాట ఇట్లాంటి వ్యక్తులు. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ధన్యవాదాలు.